ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ప్రతి వాళ్ళు కూడా గురుబలం అంటే ఏమిటి, అసలు గురువు ఎందుకు బలంగా ఉండాలి మన జాతకంలో, గురుబలం ఉంటే ఏమవుతుంది, గురుబలం లేకపోతే ఏమవుతుంది, గురుబలం ప్రతి మనిషికి అంత అవసరమా అనేటువంటి విషయాలు ప్రతి వాళ్ళు కూడా ఆలోచిస్తారు. నిజానికి అన్ని గ్రహాలలోకి పెద్దదైనటువంటిది, చాలా స్లోగా నడిచేటువంటిది, చాలా ఆలస్యంగా ఫలితాలు ఇచ్చేటువంటిది గురుడు. మీకు గురుడికి ఒక ప్రత్యేకత ఉందండి. గురుడు ఒక సంవత్సర కాలం పాటు ఉంటాడు అనుకోండి ఒక్కొక్క రాశిలో, అప్పుడు మనకి పుష్కరాలు వస్తాయని చెప్తారు. అంటే గురుడు ఎంత పవిత్రుడు చూడండి. సింహంగతే సార్ధ త్రికోటి త్రింశత్కోటి పుష్కరరాజ సమాగమన ప్రయుక్త మహాపర్వణ పుణ్యకాల సమయే అని గోదావరి నదికి పుష్కరాలు వచ్చినప్పుడు సంకల్పం చెప్తారు. సింహంగతే దేవగురవు, సింహరాశిలోకి గురుడు వస్తాడనమాట. అప్పుడు గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. అంటే ఆ గోదావరి నదిలో ఈ గురుడు ప్రవేశించినటువంటిది లగాయతు పన్నెండు రోజుల పాటు పుష్కరం, అంటే మళ్ళా పన్నెండేళ్ల దాకా కూడా రాదనమాట. అంటే అంత పవిత్రమైనటువంటిది. అంచేత ఏంటంటే ఈ గురుడు ఏ నదిలో ఉంటాడో అక్కడ సమస్త దేవతలు కూడా ఉంటారట. అది గొప్పతనం అన్నమాట. సింహంగతే దేవగురువు సార్ధ త్రికోటి త్రింశత్కోటి పుష్కర రాజ సమాగమన ప్రయుక్త మహాపర్వణ పుణ్యకాల సమయం అంటారనమాట. అది ఒక మహాపర్వణం, మహాపుణ్యకాలం అనమాట. అటువంటి నదిలో పన్నెండు రోజులు ఉంటాడు. నదీ పొడవునా ఉంటాడు, కేవలం ఎక్కడో ఒకే చోట ఉంటాడు, అక్కడే అందరూ ములగాలని ఏమీ లేదు. ఆ నది ఎంత దూరం ప్రవహిస్తే అంత దూరం కూడా ఆ గురుడు ఉంటాడు. అంతేకాని ఇక్కడే చేయండి, ఈ ఘాట్లోనే చేయండి, ఇక్కడే ఉంది మోక్షం అని ఎప్పుడూ చెప్పకూడదు. ఎందుకంటే చాలా ప్రశాంతంగా పన్నెండు రోజుల పాటు ఉంటాడు. పన్నెండు రోజులే కాదు, సంవత్సర కాలం పాటు ఉంటాడు. అయితే ఇది పన్నెండు రోజులకు ఒకసారి వస్తుంది కాబట్టి మొదటి పన్నెండు రోజులు పుష్కరకాలంగా నిర్ణయించారు. అదేవిధంగా గోదావరి నదికి అంత్య పుష్కరాలని కూడా వస్తాయి, ఆఖరిని పన్నెండు రోజులు కూడా ఉంటాయి. అయితే ఈ గురుడు ప్రతి రాశిలో కూడా ఒక్కొక్క సంవత్సరం ఉంటాడనమాట. ఎప్పుడైనా సరే ఈ గురుడు మనకి అనుకూలంగా ఉన్నప్పుడు ఆ యొక్క గురుడు వల్ల మనకి అనేక రకాలైనటువంటి శుభాలు జరుగుతాయి. గురుడు వల్ల శుభాలే కాదు, అశుభాలు కూడా జరుగుతాయి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంచేత ఏంటంటే గురుడు శుభాలను ఇస్తాడు అని అనుకోకూడదు. గురుడు మనకు అనుకూలంగా లేనప్పుడు అశుభాలు కూడా ఇస్తాడు. పెళ్లి కుదరకపోవడం, కుదిరిపోయినటువంటి పెళ్ళి చెల్లి పెళ్ళి కూడా చెడిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంచేత అది ఎట్లా ఉంటుందనేది చూద్దాం ఒకసారి.
గురుడు గోచార రీత్యా ఒకటి, నాలుగు, ఎనిమిది, పన్నెండు వీటికే జన్మము, అర్ధాష్టమము, అష్టమము, ద్వాదశము అంటారు. ఈ స్థానాలలో మన జాతకంలో గోచార రీత్యా ఉన్నప్పుడు అవి మంచి స్థానాలు కాదు. జన్మగురుడు, అర్ధాష్టమ గురుడు, అష్టమ గురుడు, ద్వాదశ గురుడు. అయితే ద్వాదశ గురుడు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఖర్చు పెట్టి పెళ్లి చేయిస్తాడు, ఖర్చు మాత్రం గట్టిగా చేస్తాడు, శుభం చేయిస్తాడు. అష్టమంలో ఉన్నప్పుడు అనారోగ్యం చేయిస్తాడు, అర్ధాష్టమంలో ఉన్నప్పుడు కూడా అనారోగ్యం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్థానాలలో గురుడు కనుక ఉన్నట్లయితే గురుబలం లేదు ఆ జాతకులకని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ జాతక బలంలో గురుబలం లేనప్పుడు గోచార రీత్యా మనం ఏదైనా ఒక శుభ కార్యక్రమం అనుకున్నాం అనుకోండి, అది ఎదరికి రాదు, దగ్గర దాకా వస్తుంది. పెళ్ళి అయిపోతుంది అనుకుంటాం, పెళ్ళి కుదిరిపోయింది అనుకుంటాం. ఈ లోపల ఎవడో ఏదో పనికి మళ్ళీ కబురు చెప్పడము, లేకపోతే పెళ్లి వారే మేము తర్వాత చేసుకుంటామని చెప్పడం, మొత్తం మీద పెళ్ళి చెడిపోతుంది. పాపం అక్కడ ఆడపిల్ల లేకపోతే ఇంకొక స్థానంలో మగపిల్లాడు ఉన్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారనమాట. దగ్గర దాకా వచ్చి కూడా ఆగిపోతుంది గురుబలం లేకపోతే. గురుడు బలంగా ఉండాలన్నమాట. గురుడు బలంగా ఎందుకు ఉండాలి? ఎందుకంటే సమస్త శుభ కార్యక్రమాలు కూడా గురుడు వల్లే జరుగుతాయి. గురుడు అంతటి పవిత్ర గ్రహం లేదు. రవితో కలిస్తే అది గురు మూఢమిగా చెప్పుకుంటాం అనమాట మనం. అందుకే మూఢమే మూఢమే అంటాం. దాన్ని అసలు పేరు మౌఢ్యమి. మౌఢ్యమి అనడం చేతకాక మన వాళ్ళందరూ కూడా మూఢమే అంటారనమాట. మౌఢ్యమన్నా మూఢమన్నా ఒకటే, తప్పేం లేదు. అయితే రవితోటి కలిసి కనుక ఉన్నట్లయితే గురుడు ఒక రాశిలో అది మౌఢ్యమి దినములుగా చెప్తారు. అంటే రవి పక్కన ఉన్నప్పుడు గురుడు యొక్క బలమంతా కోల్పోతాడనమాట. దానితోటి మనం ఏ శుభకార్యం చేద్దామన్నా అప్పుడు ఏ శుభకార్యం కూడా చేయరు. టోటల్గా మొత్తం యూనివర్సల్గా కూడా ఆగిపోతాయి. మొత్తం ఏ కార్యక్రమాలు ఏ జాతకులకి పనికిరావు. అదే మూఢమి, అదే మూఢమి. అలా కాకుండా కేవలం కొందరి జాతకాలకి మాత్రం లగ్నంలోను, అర్ధాష్టమంలోను, అష్టమంలోను, ద్వాదశంలోను ఉన్నప్పుడు అది గోచార దోషం. గోచారం ప్రకారం గురుబలం లేదు, వాడికి గురుబలం లేదు, వాడికి గురుబలం లేదంటారనమాట. అటువంటి సమయంలో శుభకార్యాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, ఎదరికి వెళ్ళకపోవడం కూడా జరుగుతుంది. ఎలాగంటే ధనుస్సు, మీనం, రవిక్షేత్రాలైనటువంటి సింహం, చంద్రుడి యొక్క క్షేత్రమైనటువంటి కర్కాటకం, కుజుడి యొక్క క్షేత్రాలైనటువంటి వృశ్చికం, మేషంలో కనుక గురుడు ఉంటే అది గురుబలం కింద ప్రకటిస్తారు, గురుబలం కింద చూసుకోవాలి. అదే రవితో కలిసి ఉండకూడదు. రవితో కలిస్తే అది గురు మౌఢ్యమి, ఫలితం ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలలో గురు సంచారం జరుగుతూ ఉన్నప్పుడు మన పిల్లలు ఎవరైనా పుడితే వాళ్ళకి గురుబలం బాగుంటుంది. అంటే మన పిల్లలు పుట్టేటప్పటికీ ఆ యొక్క గురుడు ఎక్కడున్నాడో చూస్తాం మనం. ఆ గురుడు పునర్వసు నక్షత్రంలో కానీ, విశాఖలో కానీ, పూర్వభాద్రలో కానీ ఉన్నాడు అనుకోండి, ఆ జాతకులకి గురుబలం లైఫ్ లాంగ్ బాగుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ పిల్లలకి విద్య బాగా వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, శుభకార్యాలు చేస్తారు, మంచి కర్మలు చేస్తారు, సత్కర్మలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పిల్లల్ని బాగా చూసుకుంటారు. అలాగే వాళ్ళకి మళ్ళీ పుత్ర సంతానం కలుగుతుంది బాగాను. అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని వాళ్ళు వృద్ధాశ్రమంలో జాయిన్ చేయరు, తల్లిదండ్రులు గౌరవిస్తారు. ఒక సుఖప్రదమైనటువంటి గౌరవప్రదమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు అవుతారు. అలాగే ఒకవేళ మనకి ఎప్పుడైనప్పటికీ కూడా గురుబలం బాగా లేనప్పుడు ఏం చేయాలి? శనగలు దానం చేయండి, శనగపప్పు దానం చేయండి, బెల్లం దానం చేయండి. ఇవన్నీ కూడా బాగా చేసినట్లయితే మనకి అన్ని రకాలుగా గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా గురుబలం లేదు, పెళ్ళిళ్ళు ఆలస్యమైపోతున్నాయి, ఎక్కడా కూడా అవ్వట్లేదు అనుకున్నప్పుడు ధరణీ గర్భ సంభూతం అనేటువంటి శ్లోకంతో పాటుగా దేవానాంచ, ధరణీ గర్భ సంభూతం అంటే కుజుడిది, ఆ శ్లోకం చదువుకుంటే గురుడికి ఆ బలం కూడా పెరుగుతుంది. కుజబలం పెరిగినప్పుడు వివాహం అవ్వడానికి ఒక కారణం. అలాగే దేవానాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనేటువంటి శ్లోకాన్ని బాగా చదువుకోవాలి. రోజు పదహారు సార్లు చదవాలి. అలా చదివితే గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా వివాహ శుభకార్యాలు కలిసి వస్తాయి. త్వరగా ఎంతో దూరం అయిపోయి పెళ్ళికి అవ్వట్లేదు కార్యక్రమాలు అనుకున్నటువంటి వాళ్ళు కూడా చక్కగా వివాహ సంబంధాల దగ్గరికి వస్తాయి, పెళ్ళిళ్ళు కుదురుతాయి, ఉపనయనం కుదురుతుంది. ఉపనయనం కూడా ఆగిపోతుంది అనమాట గురుబలం లేకపోతే. అలాగే గృహం కొనుక్కుందామంటే అది కూడా ఆగిపోతుంది. ఏ శుభకార్యం చేద్దామన్నప్పటికీ ఆగిపోతుంది. పుత్ర సంతతి ఆగిపోతుంది. శుక్రుడు స్త్రీ సంతతికి, గురుడు పుత్ర సంతతికి కూడా కారకుడు. ప్రతి వాళ్ళ జీవితంలో కూడా ఖచ్చితంగా మగపిల్లవాడే కాదండి, ఆడపిల్ల కూడా ఉండాలి. ఎందుకంటే కన్యాదానం చేయాలి, మనం కన్యాదానం కూడా చేయాలి, అది కూడా చాలా గొప్ప కార్యక్రమం. అదేవిధంగా వివాహం కూడా త్వరగా అవ్వాలన్నా, వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళ జీవితం బాగా ఉండాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. అలాగే లాటరీ తగలాలన్నా, నూతన వస్తువులు కొనాలన్నా, వస్త్రం కొనాలన్నా, బంగారు నగలు కొనాలన్నా, జీవితంలో ఉద్యోగం రావాలన్నా, పురుష సంతతి కలగాలన్నా, పిల్లలకు మంచి మంచి అన్నీ కూడా పిల్లలు పుట్టాలన్నా, అదేవిధంగా మంచి మంచి గ్రంథాలు కొని ఆ గ్రంథం చదవడం, గ్రంథం కొనడం గొప్ప కాదు, ఆ గ్రంథం చదవాలి. ఒక్కొక్కడు ఏమవుతుందంటే ఆ పుస్తకం కొని అక్కడ వాడేస్తాడు ఎక్కడో, అది గొప్ప కాదు. గ్రంథాన్ని దానం చేయండి, అందుకంటే గొప్ప ఫలితం వస్తుంది. గ్రంథం చదవండి, వస్తుంది. అలాగే వివాహ ప్రసంగాలకు కూడా ఈ గురుబలం బాగున్నటువంటి వ్యక్తిని తీసుకెడుతూ ఉంటారనమాట. మీరు రండి, మీ చేతితోటి ఆ మాటలు మాట్లాడితే పెళ్లి మాటలు మీరు బాగా మాట్లాడతారు, చక్కగా అవుతుందని చెప్పేసి ఈయన కూడా తీసుకెళ్తూ ఉంటారనమాట. అలాగే అన్ని రకాల శుభకార్యాలు ఈయన చేతుల మీద జరుగుతాయి. ప్రతి శుభకార్యం దగ్గర కూడా ఈయన అక్కడ ఉంటాడు, అది జరుగుతుంది. ధనాన్ని మనం బ్యాంకులో దాచాలంటే కూడా గురుడు బాగా ఉండాలి. ధనాన్ని బ్యాంకులో దాచాలంటే కూడా గురుడు బాగా ఉండాలి. బంగారపు వస్తువులు కొనుక్కోవాలంటే గురుడు బాగా ఉండాలి. గురుడు కర్కాటక రాశిలో ఉంటే గురుబలం బాగుంటుంది. అదేవిధంగా బంగారు వస్తువులు కొనాలన్నా ఖచ్చితంగా గురుబలం బాగా ఉండాలి. అలాగే ఏనుగు ఎక్కాలంటే గురుబలం బాగా అవ్వాలి.
ఉయ్యాల కొనుక్కోవాలంటే గురుబలం బాగుండాలి. ఉయ్యాలలో ఊగాలంటే గురుబలం బాగుండాలి. తీర్థయాత్రలు చేయాలంటే గురుబలం బాగా ఉండాలి. తీర్థయాత్రలకు వెళ్ళి మళ్ళీ తిరిగి జాగ్రత్తగా రావాలి ఏ రోగం లేకుండా అంటే గురుబలం బాగా ఉండాలి. కొత్త కొత్త వ్యక్తులందరినీ కలుస్తుంటే వాళ్ళకి మనతో స్నేహ సంబంధాలు ఏర్పడాలంటే గురుబలం బాగా ఉండాలి. మనకి సన్మానాలు జరగాలంటే గురుబలం బాగా ఉండాలి. మనం ఎవరింటికైనా వెళ్తే మనల్ని ఆదరిస్తున్నారంటే వాళ్ళు మనకి గురుబలం బాగున్నట్లు లెక్క. మనకి ఆదాయం బాగుందంటే గురుబలం బాగున్నట్లు లెక్క అనమాట. అలాగే నష్టద్రవ్య ప్రాప్తి, ఒక్కోసారి ఏమవుతుందంటే పోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది జాగ్రత్తగా చేసుకున్నట్లయితే. దానికి కుజుడి యొక్క ప్రార్థన కూడా అవసరం. నష్టద్రవ్య ప్రా నష్టద్రవ్యం తిరిగి రావాలంటే కూడా మనకి గురుడు బాగా ఉండాలి. అలాగే మనకి ఉద్యోగంలో అభివృద్ధి కనబడాలంటే గురుబలం బాగా ఉండాలి. విద్య బాగా రావాలంటే మీ పిల్లలకి గురుబలం బాగా ఉండాలి. క్యారెక్టర్ బాగా ఉండాలంటే గురుబలం బాగుండాలి. క్యారెక్టర్ బాగోలేకపోయినా కూడా పాడైపోతుంది. గురుడు కనుక మన జాతకంలో బాగా ఉన్నట్లయితే క్యారెక్టర్ని పాడు చేయడు ఎప్పుడు కూడా. హార్ట్ హార్ట్కి సంబంధించినటువంటి వాడు కూడా గురుడు. జాతకంలో గురుడు బాగోలేకపోతే ఎప్పుడప్పుడు హార్ట్ ప్రాబ్లం వస్తుంది, అది చూసుకోవాలి జాగ్రత్తగా. అలాంటి వాళ్ళు మొలక శనగలు తినడం, బెల్లం దానం చేయడం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడం, రావి చెట్టుకు నీళ్లు పోయడం, ప్రతి ప్రదక్షిణానికి ఒక మొలక శనగ రావి చెట్టు మొదట్లో వేయడం, బ్రాహ్మలకి గురువారం నాడు స్వయం పాకం ఇచ్చుకోవడం, లేదా ఒక బ్రాహ్మణ్ణి గురువారం పిలిచి భోజనం పెట్టడం, ఇటువంటివి కనుక చేసినట్లయితే గురుబలం పెరుగుతుంది. అలాగే యజ్ఞయాగాదులు చేయాలన్నా గురుబలం బాగా ఉండాలి. అలాగే సభ పూజ్యత, సభలోకి వెళ్తే గౌరవింపబడాలి. కొంతమంది చూడండి, సభలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని అవమానం పరిచినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి కొంతమందికి పాపం బాగోక. అటువంటి వాడికి గురుబలం లేనట్టు అనమాట. అలాగే జ్యోతిష్యంలో ప్రావీణ్యత కావాలన్నా, జ్యోతిష్యం నేర్చుకోవాలన్నా గురుబలం ఉండాలి. అలాగే అర్చకత్వం చేయాలంటే, దేవుడి దగ్గర పూజ చేయాలంటే కూడా ఈ గురుబలం బాగా ఉండాలి. గురుబలానికి ఎంత పద్ధతి ఉంది. అదేవిధంగా ఓం నమశివాయ, ఏమి ఓపిక లేకపోతే గురుబలం బాగోలేదు అనుకున్నప్పుడు ఓం నమశివాయ నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ పడుకోండి రాత్రి, గురుబలం పెరుగుతుంది. అలాగే ఇంకా నమక పారాయణ, రుద్రాభిషేకం చేయించుకోవాలి. గురుబలం బాగాలేనటువంటి వాళ్ళు రుద్రాభిషేకం చేయించుకుంటే గురుబలం పెరుగుతుంది. ప్రత్యేకంగా నమక పారాయణ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఓం నమో భగవతే రుద్రాయ నమక పారాయణ చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే గురుబలం పెరిగి మన జీవితంలో శుభకార్యాలు జరుగుతాయి. దగ్గర దాకా వచ్చి ఆగిపోయినటువంటి శుభకార్యాలు కూడా ముందుకు వెళ్ళాలన్నా, అసలు పెళ్లి చూపులే జరగట్లేదు, పెళ్లి మాటలే రావట్లేదు, ఏమీ లేదండి, అసలు ఏ సంబంధం కూడా మాకు రావట్లేదు, అసలు ఈ సంబంధం తలపెడితేనే మా అబ్బాయి వద్దంటున్నాడు, అసలు మా అమ్మాయి పెళ్ళి వద్దంటుంది, ఏంటో మాకు ఏం అర్థం అవట్లేదని మేము చూస్తే పెద్దవాళ్ళం అయిపోయాం, అసలు పిల్లలకి పెళ్లి చేయగలమా, అసలు పిల్లాడికి ఉపనయనం చేయగలమా, అసలు పెళ్ళికి పెళ్లి చేయగలమా అనేటువంటి భయం వేస్తుందండి. ఏంటో మా అబ్బాయి పెళ్లి చూడకుండానే మేము వెళ్ళిపోతామేమో, మా అమ్మాయి పెళ్లి చూడకుండానే మేము వెళ్ళిపోతామేమో అని మాకు భయం వేస్తుందండి అని అనేటువంటి వాళ్ళందరూ కూడా కేవలం గురుబలం లేకపోవడమే. గురుబలం లేకపోవడం వల్ల ఏ శుభకార్యం జరగదు, ఏ శుభకార్యం నెరవేరదు. కాబట్టి తప్పనిసరిగా గురుబలం ఈ విధంగా ఉండేలాగా చూసుకుని నమ్మక పారాయణ చేయించుకుంటూ బెల్లం, శనగలు ఇటువంటివి దానం చేస్తూ, రావి మొక్కకి నీళ్లు పోస్తూ, లేత రావి ఆకులు తింటూ, లే రావి పళ్ళు తింటూ, కింద పడ్డ నేల మీద పడ్డవే తినాలి, రావి పళ్ళు కోసే కూడా చెట్టెక్కి రావి పళ్ళు తింటూ ఇటువంటి కార్యక్రమాలు కనుక చేసుకున్నట్లయితే గురుబలం తప్పనిసరిగా పెరుగుతుంది. మీకు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులు ఎక్కడ కనబడ్డా సుబ్బారావు గారు, వెంకటరావు గారు, పంతులు గారు అని పిలవకండి, గురువు గారు అని పిలవండి. ఆయనలో గురువుని చూడండి. మీ జాతకంలో గురుడు ఒకవేళ జీరోలో ఉన్నా, అంటే మకరంలో ఉన్నాడు అనుకోండి, నీచి పట్టేస్తాడు గురుడు. మీ జాతకంలో గురుడు నీచి పట్టాడంటే మకరంలో ఉన్నాడు అనమాట. కర్కాటకంలో ఉన్నాడంటే ఉచ్చి పట్టాడు, టాప్ రేంజ్లో ఉందన్నమాట. అలా నీచి పట్టినటువంటి వాళ్ళు కానీ, శత్రుక్షేత్రాలలో మీ గురువు ఉన్నప్పుడు కానీ మీ జాతక రీత్యా అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా బ్రాహ్మడు కనిపించినప్పుడు పంతు గురువు గారు, గురువు గారు, గురువు గారు అని పిలవండి. అదేవిధంగా వాళ్ళకి ఎంతో కొంత దక్షిణ మినిమం పదహారు రూపాయలు ఇవ్వాలి. పదహారు రూపాయలు దాటి మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, వంద నూట పదహారు ఇచ్చినా వెయ్యి నూట పదహారు ఇచ్చినా ఏం పర్వాలేదు. ఆ విధంగా గురువారం గురువారం రోజున బ్రాహ్మణులు కనబడితే చాలు ఓ పదహారు రూపాయలు చేతిలో పెట్టి దండం పెట్టుకుని పాదాలకు దండం పెట్టుకోండి. గురువుగారు అని పిలవండి, పేరు పెట్టి పిలవకండి, పంతులు గారు అని పిలవకండి, ఆయనలో గురువుని చూడండి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా మీకు గురుబలం పెరుగుతుంది. సీజన్గా సీజన్లో ఏం చేస్తారంటే మామిడి పళ్ళు, గురువుకి మామిడి పళ్ళు శుభసూచకం. అందుకే చూడండి గుమ్మానికి మామిడి కట్టడంలో కూడా దాని పరమార్థం అదే. మామిడి ఆకు, మామిడి పండు, అలాగే ఒక్కొక్క మామిడి పండు పట్టుకెళ్ళి ఓ పదహారు రూపాయలు పెట్టి చేతిలో పెట్టి బ్రాహ్మడికి దానం చేయండి, చక్కగా సంతోషించండి. ఏదైనా ఒక బ్రాహ్మణ కుటుంబానికి గురువారం రోజున స్వయం పాకం ఇవ్వండి. చక్కగా అలా చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. అలాగే మీరు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కానీ తొక్కుడు లడ్డు, సాక్షాత్తు తొక్కుడు లడ్డు, ఇది గురుడికి సంబంధించినటువంటి ఒక తీపి పదార్థం అనమాట. ఎందుకంటే శనగపిండి ఉంటుంది, తీపి ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది. గురుడు కూడా గుండ్రమైనటువంటి ఆకారం అన్నమాట. గురుడిని వర్ణించాలంటే పసుపు పచ్చ రంగులో ఉంటాడనమాట, పచ్చటి రంగు. మనకి తొక్కుడు లడ్డు కూడా పచ్చ రంగులో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనం ఎదరవాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు స్వీట్ ఇవ్వడం కానీ, లేకపోతే మీ ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా మీరు స్వీట్ పెట్టినా ఆ గురుడు యొక్క అనుకూలత సాధించాలనుకుంటే చక్కగా ఒక్కొక్క తొక్కుడు లడ్డు లేకపోతే తొక్కుడు లడ్డు ప్యాకెట్ ఇవ్వండి. అలాగే బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోతుంటే, ఏదైనా శుభకార్యం తలపెట్టినా జరగకపోతుంటే ప్రతి గురువారం కూడా, గురువారమే శివాలయంలో రుద్రాభిషేకం చేయించినా గురువారమే, సోమవారం కాదు. అంచేత గురువారం నాడు ఉదయం ఆరు ఏడు మధ్యలో ఒక కేజీ అర కేజీ స్వీట్ ప్యాకెట్ తొక్కుడు లడ్డు పట్టుకెళ్ళి చిన్న ఒక కవర్లో వేయించేయండి ముందే షాపులో చెప్పి. అది పట్టుకుని వెళ్ళి ఒక పదహారు రూపాయలు ఓ తొక్కుడు లడ్డు అక్కడ దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణులకి ఒక్కొక్కటి ఇచ్చి దండం పెట్టుకోండి. అలాగే పసుపు పచ్చ రంగు పచ్చగా ఉండాలన్నమాట దోసకాయ, దాన్ని కట్ చేసి ఆవులకు పెట్టండి ప్రతి గురువారం కూడా. పసుపు పచ్చ రంగు దోసకాయ, మళ్ళీ ఆకుపచ్చ రంగు ఉండకూడదు, ఓ పక్కన కూడా అది ఆకుప పసుపు రంగు ఉండాలి, ఆకుపచ్చ రంగు ఎక్కడ కూడా కనపడకూడదు. అంత జాగ్రత్తగా అటువంటి దోస పళ్ళు, పప్పు దోసగా వేసుకుంటాం కదా మనం, అటువంటి దోస దోస పళ్ళు తెచ్చుకుని వాటిని చక్కగా కట్ చేసి ఆవుకు పెడుతూ ఉండండి. ఇటువంటివి ఏది చేసినప్పటికీ కూడా మీకు అన్నిటికీ కూడా శుభప్రదం. అలాగే పదహారు పసుపు కొమ్ములు దానం చేయండి. పదహారు పసుపు కొమ్ములు తీసుకెళ్ళి ఈశ్వరాలయంలో శివుడికి చూపించి పార్వతీదేవి దగ్గర పెట్టేసేయండి. అలాగే పదహారు పసుపు కొమ్ములు దానం చేయండి, పసుపు దానం చేయండి. ఇవన్నీ కూడా శుభప్రదమైనటువంటివే. ఇందులో మీకు అవకాశం ఉన్నవి మీరు చేయండి. చక్కగా మీ పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి, గురుబలం పెరుగుతుంది. వివాహం అయిన తర్వాత కూడా గురుబలం తగ్గింది అనుకున్నప్పుడు భార్యాభర్తల మధ్య కొంచెం ప్రేమ కూడా సన్నగిలుతూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కూడా ఇటువంటి దానాలు చేయొచ్చు. మీ పిల్లలకి పుట్టినరోజులు వచ్చాయనుకోండి, కేకులు కోసేసేయడం, బుడగలు పేల్చేసేయడం అవి చేయొద్దు. శనగలు, మొలకలు మొచ్చి నానబెట్టినవి చూడండి, పూర్వకాలం అదే జరిగింది, ఇప్పుడు లేదు. అటువంటివి బ్రాహ్మణ ముత్తైదువులు కానీ ఏ ముత్తైదువునైనా పిలిచి చక్కగా శనగలు వంద గ్రాములు రెండు వందల గ్రాముల చొప్పున వాళ్ళందరికీ కవర్లో వేసి వాళ్ళ బ్రాహ్మణ ముత్తైదువులను పిలిచి కాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంటే, ఇంకా అవకాశం ఉంటే పసుపు రంగు రవికెల గుడ్డలో ఇచ్చి వాళ్ళకి అందులో మూట కట్టుకోమని చెప్పి, లేకపోతే మూట కట్టి మీరే ఇచ్చి వాళ్ళకి ఇచ్చి గౌరవించి వాళ్ళ చేత మీ పిల్లని ఆశీర్వదించమని చెప్పేసి పసుపు పచ్చ రంగు అక్షతలు ఇచ్చి వాళ్ళని వేయమనండి, అమ్మాయిని దీవించమని చెప్పండి. చక్కగా మీ ఇంట్లో శుభకార్యాలు శీఘ్రమే జరుగుతాయి, గురుబలం పెరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six.